ముఖ్యమంత్రి చంద్రబాబుతో లులు గ్రూప్ ఇంటర్నేషనల్ చైర్మన్ యూసఫ్ అలీ ఈనాడు అమరావతి. గత ఐదేళ్లలో అప్పటి సీఎం జగన్, ఆయన ప్రభుత్వ తీరుతో విసిగి ఆంధ్రప్రదేశ్లో ఇక ఎప్పటికీ పెట్టుబడులు పెట్టబోమంటూ వెళ్లిపోయిన లులు గ్రూప్ ఇంటర్నేషనల్ చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో మళ్లీ రాష్ట్రంలో అడుగుపెట్టింది. ఆ సంస్థ చైర్మన్ యూసఫ్ అలీ తన బృందంతో శనివారం అమరావతికి వచ్చారు. సీఎం చంద్రబాబు ఆయనను సాదరంగా ఆహ్వానించారు. తిరిగి వెళ్లే ముందు ఆలింగనం చేసుకుని కారు వరకు వచ్చి వీడ్కోలు పలికారు. వీరి భేటీలో రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చించారు. విశాఖపట్నంలో మాల్ మల్టీప్లెక్స్, విజయవాడ, తిరుపతిలో హైపర్ మార్కెట్ మల్టీప్లెక్స్ల నిర్మాణంతో పాటు ఆహార శుద్ధి రంగంలో పెట్టుబడులకు యూసఫ్ అలీ ఆసక్తి చూపారు. సులభతర, వేగవంతమైన వ్యాపారానికి తాము ప్రాధాన్యమిస్తున్నామని ఈ సందర్భంగా చంద్రబాబు వారికి తెలిపారు. లులు గ్రూప్ వంటి సంస్థల రాకతో పారిశ్రామికవేత్తలు ఏపీలో పెట్టుబడులపై చర్చ జరుగుతుందని, ఇది రాష్ట్రానికి మేలు చేస్తుందని అభిప్రాయపడ్డారు.